నిజంగా అలవాట్లు అంత పవర్ఫుల్గా ఉంటాయా?
మనం రోజువారీ చేసే ఏ పనైనా దాదాపు ఒక మనిషికి ఇరవై ఉన్న ఇరవై నాలుగు గంటలలో ఒక ఎనిమిది గంటలో ఏడు గంటలో పడుకుంది అనుకుందాం. మిగిలిన ఏదైతే ఈ పదహారు గంటలు ఉన్నాయో అందులో ఏం చేస్తున్నామని మనం ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే eighty nine to ninety percent ఏంటి అంటే మన అలవాట్లేనట. ఉదయం లేచినప్పటి నుంచి బ్రషింగ్తో స్టార్ట్ అయ్యేది నైట్ పడుకుంటప్పుడు రోజు ఎలా అయితే బెడ్ వేసుకుంటామో, ఎటువైపు అయితే పడుకుంటామో అలా పడుకోవడం వరకు. సో ఒక రోజులో ఒక వ్యక్తి చేసేది ఏంటి అంటే ఇందాక మనం మాట్లాడుకున్న దాదాపు నైంటీ పర్సెంట్ తన అలవాట్లే.
ఓ అంటే తినడం, కాఫీ తాగడం, టీ తాగడం అలవాటే.
ఆహా, అలవాటే అలవాటే. సో దాదాపు రోజు చేస్తున్నాం కాబట్టి వాటి యొక్క ఆ క్వాలిటీ ఆఫ్ హ్యాబిట్, ఆ అలవాటు యొక్క ప్రభావమే మన జీవితంలో రిజల్ట్స్ లాగా కనబడుతుంది.
ఓ
ఏ రిజల్ట్ చూసినా కూడా అది it's nothing but end product of our habits.
Okay. అంటే నిజంగా మీరు చెప్పినట్టు అలవాటుకి అంత వాల్యూ ఉంది. ఓకే. ఒక్కసారి లోతుగా పరిశీలిస్తే కనుక కొన్ని అలవాట్లు ప్రమాదకరంగా ఉంటాయి, కొన్ని అలవాట్లు మామూలుగా ఉంటాయి, కొన్ని అలవాట్ల వల్ల చాలా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇటువంటి సందర్భంలో జనరల్గా ఒక మంచి అలవాటు ఇచ్చేటువంటి ఎఫెక్ట్ ఏంటండి? అంటే మంచి అలవాటు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మంచి అలవాట్లే కలిగి ఉండాలా? దానికి కూడా నేను మళ్ళీ మీకు ఇంకో క్వశ్చన్ నాకు ఆల్రెడీ వచ్చింది, అది కూడా అడుగుతాను. అంటే అన్ని మంచి అలవాట్లు మంచి జీవితాన్ని ఇస్తాయంటారా? అది నాకు వచ్చింది.
తప్పకుండా అండి, ఎందుకంటే మీరే అన్నారు అది మంచి అలవాటు అని. ఎక్కడైతే మనం కోరుకునే రిజల్ట్స్ వస్తాయో అవన్నీ నా ఉద్దేశంలో మంచి అలవాట్లే.
Yes sir.
For example, ఒక వ్యక్తికి ఈ రిజల్ట్ రావాలంటే ఈ పని చేయాలి అని తనకు అది అర్థమైంది. ఉదాహరణకి మీరు ఇందాక అడిగారు, ఏదైనా అన్ని అలవాట్లలో శ్రీకాంత్ గారు ఒక మంచి అలవాటు ఏంది, నెంబర్ వన్ వరల్డ్ నెంబర్ వన్ అలవాటు ఏంటి అని మీరు అడిగితే దీని మీద ఒక చిన్న సర్వే కూడా జరిగింది. ఆ సర్వేలో ఏం చెప్పారు అంటే అత్యంత ముఖ్యమైన అలవాటు ఉదయాన్నే లేవటమట.
ఓ
ఎవరైతే ఉదయాన్నే లేవగలుగుతున్నారో ఆ లేవగలుగుతున్న వాళ్ళందరికీ అలవాటు చాలా వరకు రిజల్ట్స్ ఇచ్చింది.
అంటే ఒక రకంగా చెప్ప తిరుగులేని అలవాటు.
Universal number one habit.
Okay sir.
ఈ హ్యాబిట్ని ఎవరైతే బిల్డ్ చేసుకున్నారో ఆటోమేటిక్గా వాళ్ళకి పాజిటివ్ ఇచ్చింది. ఇప్పుడు మీరు అనొచ్చు ఆ అలవాటు లేని వాళ్ళు కాలేదా అని, ఆ అలవాటు లేకుండా అయ్యారు, కానీ ఇది ఉన్న వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు.
Yeah, success. So అది
so ఇలా ఈ అలవాటు నుంచి మొదలుపెట్టి మనకు ఉపయోగపడే ఏ అలవాట్లు అవసరము అని గుర్తించి వాటిని నిర్మించుకోవడం, వాటిని మన జీవితంలో భాగం చేసుకోవడం చాలా ముఖ్యమైందండి. మీరు చాలా బాగా క్యారెక్టరైజ్ చేస్తారు మూడు రకాల అలవాట్లు అని.
యా,
కొద్దిమందికి అలవాట్లు ఉంటాయి కానీ వాళ్ళ జీవితాన్ని డిస్టర్బ్ చేస్తాయి. ఉదాహరణకి మీరు చూస్తుంటే ఏ కాలేజ్ డేస్నో ఎక్కడో హ్యాపీగా ఓ స్టైల్గా ఓ హీరోని చూసి ఓ సిగరెట్ స్టార్ట్ చేస్తారు.
అవును.
అది మొదట్లో ఎప్పుడో ఒకప్పుడు ఫ్రెండ్స్ మధ్య అయ్యి, ఆ తర్వాత మెల్లిమెల్లిగా వీక్లీ లేదా ఆ తర్వాత డైలీ అయిపోయి
నేను నేను ఇన్ఫ్యాక్ట్ అడుగుదాం అనుకున్న ప్రశ్నలు ఇలాంటివే, బట్ ఓకే చెప్పండి.
ఓ సో అలా సిగరెట్ అనేది ఒక ఫ్యాన్సీ నుంచి ఒక షో నుంచి స్టైలిష్ నుంచి మొదలై చేతిలో పట్టుకుంటాను అంతే అన్న స్టేజ్ నుంచి రోజు ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లో తాగిన స్టేజ్కి వస్తారు.
స్టైలిష్గా మొదలైన
వీళ్ళు ఏ స్టేజ్కి వస్తారు అంటే ఒక రోజు డాక్టర్ సీరియస్గా వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి, బాబు ఇంకొకటి ముట్టించావు అంటే నీకు ఎవరో ము మీ అబ్బాయో అమ్మాయో పెట్టాల్సి వస్తుంది అని భయపెట్టించే స్టేజ్ వరకు కూడా వాళ్ళ అలవాటు నుంచి బయటపడలేకపోతున్నారు.
నీ పని అవుట్. బెటాల్సి బయటపడలేరు.
వాళ్ళకి పడాలని ఉంటుంది ఎన్నో సందర్భాల్లో. అంత శక్తివంతమైంది అలవాటు. మనం ఏర్పరచుకునేంతవరకు మన శక్తి. ఒక్కసారి అలవాటు ఏర్పడిన తర్వాత అలవాటు చేతిలోకి మనం వెళ్ళిపోతాం.
ఓ అవును.
కాబట్టి ఎలాంటి అలవాట్లు నిర్మించుకుంటున్నాం అనేది చాలా అవసరము, జాగ్రత్తగా ఎంచుకోవాలి.
ఓకే. అంటే అలవాట్లను జాగ్రత్తగా ఎంచుకోవాలి అన్నారు. అంటే ఎట్లా చూస్ చేసుకోవాలి అసలు? ఒక అంటే అలవాటు అనేది తెలియకుండా కూడా కొన్నిసార్లు మనకి వస్తూ ఉంటుందేమో అనుకుంటాను నేను.
పర్ఫెక్ట్ అండి, అవును.
ఓకే సార్. అయితే మరి అలవాటుని చూస్ చేసుకోవచ్చా మనం? ఎలా?
సో ఫస్ట్ స్టెప్ మనకి హ్యాబిట్స్ ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఈ అలవాట్లలో కుటుంబ పాత్ర చాలా ఉంటుంది. అత్యంత ముఖ్యమైన మూలాలు ఎక్కడ ఉంటాయి అంటే అలవాట్లకి కుటుంబం.
ఫ్యామిలీ.
మనం పుట్టిన తర్వాత పెరుగుతూ ఉన్నప్పుడు మన అమ్మగారు నాన్నగారు చెప్పే మనకు నేర్పే అలవాట్లు, లేదా మీరు అన్నట్టు అన్కాన్షియస్గా కొన్ని నేర్చుకుంటాం. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక తండ్రి ఉన్నాడు అనుకుందాం, అతను హ్యాపీగా సిగరెట్ తాగుతూ హాల్లో టీవీ చూస్తుంటాడు. చిన్న పిల్లడు అబ్జర్వ్ చేస్తుంటాడు, ఏం చేస్తున్నాడు డాడీ అని. వాడికి అదేంటో అర్థం కాదు, దానివల్ల కిక్ ఏంటో అర్థం కాదు. కానీ అక్కడ ఒక పక్కకు ఒక చిన్న పెన్సిల్ లాంటిది ఉందనుకోండి, మెల్లిగా ఆ పెన్సిల్ తీసుకుంటాడు, డాడీ ఎలాగైతే అంటున్నాడో అలా అంటాడు.
నోట్లో వేసు. అవును.
ఎగ్జాక్ట్గా అతను సిగరెట్ని అలవాటు చేసుకుంటాడని అర్థం కాదు, కానీ ఒక అన్కాన్షియస్గా ఒక అలవాటుకి బీజాలు పడుతున్నాయని అర్థం.
పడుతున్నాయి.
కాబట్టి చూసి నేర్చుకునే అలవాట్లు మీరు అన్నట్టు చాలా ఉంటాయి. కుటుంబ బాధ్యత అత్యంత ముఖ్యమైనది ఈ అలవాట్లలో. ఏ కుటుంబం అయితే తన నెక్స్ట్ జనరేషన్కి మంచి అలవాట్లు ఇవ్వగలుగుతుందో, చిన్నప్పుడే ఆ అలవాట్లని మూలాల్లో ఉంచగలుగుతారో వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీరు అన్నట్టు ఇందాక ప్రపంచంలో నెంబర్ వన్ అలవాటు తర్వాత నెంబర్ టూ అలవాటు ఏదైనా ఉందా అని అడిగారు అనుకోండి, ఏ తల్లిదండ్రులు అయితే వాళ్ళ పిల్లలకి రాత్రి పడుకునేప్పుడు మంచి మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీస్ చెప్పారు, ఎవరెవరైతే మంచి మంచి కథలు చెప్పారో వాళ్ళంతా కూడా గొప్ప వ్యక్తులు అయ్యారు. మీరు గాంధీని చూసినా, శివాజీని చూసినా, మీరు ఏ గొప్ప వ్యక్తినైనా చూడండి, వాళ్ళ one of the powerful secret ఏముంటుంది అంటే రాత్రి పడుకునే ముందు వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, నాయనమ్మ, అమ్మమ్మ మంచి మంచి కథలు చెప్పుంటారు.
అవును. అవును.
ఆ కథ రూపంలో వాళ్ళ జీవితాన్ని నేర్చుకోవాల్సిన ఎన్నో నేర్చేసుకుంటారు. ఆ అలవాటు కూడా వాళ్ళకి సహాయపడింది.
ఓకే. దానివల్ల కూడా వాళ్ళ డెవలప్మెంట్కి ఉపయోగపడింది.
అన్ ఎన్నో విషయాలు నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఆ కథలు ఎక్కడో గైడ్ చేసే వాళ్ళు. ఎన్నో జీవితానికి సంబంధించిన ఒక మహాభారతంలో ఉన్న విషయాలైనా, ఒక రామాయణంలో ఆ విలువలన్నీ కూడా వాళ్ళకి ఆ అలవాటు. రోజు రాత్రి పడుకునేటప్పుడు వాళ్ళకేంటి, రోజు రాత్రి పడుకునేటప్పుడు కథ వినడం అలవాటు అంతే.
అవును.
కానీ దానివల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి వాళ్ళ జీవితంలో.
జరుగుతుంది.
ఆ ఏజ్లో వాళ్ళకి తెలియకపోవచ్చు. అందుకే నేను ఇందాక అన్నట్టు కుటుంబంలో ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో, తల్లి, తండ్రి, నాన్నమ్మ, తాతయ్య, వీళ్ళ యొక్క అలవాట్లు ఏదైతే చేస్తున్నారో అది చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే సార్,
అందుకే అంటారు కదా, మొక్కే వంగనిదే మానే వంగదంటారు.
మానే వంగదు చేస్తే అప్పుడు స్ట్రైట్గా మనకు కావాల్సినట్టు ఎదుగుతుంది ఆ మొక్క.
ఆ టైంలో అలవాటు చాలా జాగ్రత్తగా చేయాలి, రిజల్ట్స్ వచ్చేస్తాయి. Hundred percent.
Sure sir. అలవాటుకు ఉన్నటువంటి క్యారెక్టరిస్టిక్స్ ఏమిటి అంటే ఒక అలవాటు యొక్క ప్రతిఫలం, ప్రతిబింబం, లేకపోతే ప్రతిస్పందన ఎలా ఉంటుందంటారు అసలు?
అలవాటు ఎలాంటిదంటే ఒక కార్లో ఇంజన్ లాంటిది.
ఓ
అది చాలా పవర్ఫుల్. అది ఆటోమేటిక్గా మనం కార్ని స్టార్ట్ చేసినప్పుడు ఒక ఇగ్నిషన్ ఇస్తాం అంతే, అది ఆటోమేటిక్ స్టార్ట్ అవుతుంది, ఇంత బరువును కూడా తీసుకొని వెళ్ళగలుగుతుంది.
అవును.
అలా అలవాటు ఒక్కసారి అది అలవాటు అయిన తర్వాత మనం దాని గురించి ఆలోచించకున్నా కూడా ఆటోమేటిక్గా ఆ పని చేసి పడుతుంది. అంటే అలవాటు ఒక మంచి సహాయకుడు అన్నట్టు, మనకి ఒక పవర్ఫుల్ అసిస్టెంట్ అన్నట్టు. కాబట్టి అలవాటు వల్ల ఒక విషయం అలవాటు అయితే, ఫర్ ఎగ్జాంపుల్ కార్ని ఎగ్జాంపులే తీసుకుందాం. మనం కార్ నేర్చుకుంటున్నప్పుడు కొంచెం ఈ గేర్ మారుస్తున్నామా, ఇప్పుడు ఒకటో గేర్లో ఉన్నానా, రెండు గేర్లో ఉన్నానా ఆలోచిస్తాం. కానీ కారు నేర్ప నడపడం అనేది అలవాటు అయిపోయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ తర్వాత, సెవెన్ మంత్స్ తర్వాత చూస్తుంటే వ్యక్తులతో మాట్లాడుతుంటాము, అసలు తెలియకుండానే ఇప్పుడు third gear, fourth gear, fifth gear అని మనము క్లచ్ చేస్తుంటాము
అవును. Even if two wheeler four wheeler అన్నీ అంతే.
అన్నిటి కూడా.
అవును,
సో ఏమైపోయిందంటే ఇది అన్కాన్షియస్గా we learn that it's become a habit. ఇప్పుడు కారు నడపడం అనేది మనం చేయట్లా, మన అలవాటు చేస్తుంది ఆటోమేటిక్గా.
అలవాటు చేస్తాం.
మన ఇంటికి వెళ్ళే రూట్ కూడా ఒక రకమైన అలవాటే అంటారు.
Oh well said, well said.
సో అలా ఏదైతే అలవాట్లు చేస్తామో అక్కడగా మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. మన ఇంటర్నల్ ఇంజన్ ఇందాక కారులో మాట్లాడుకున్నట్టు ఆటోమేటిక్గా అదే డ్రైవ్ చేస్తుంటుంది. మనం పెద్దగా ఆలోచించకుండా కూడా మన అలవాట్లే ముందుకు తీసుకెళ్తాయి.
తీసుకెళ్తూ ఉంటాయి. ఓకే సార్, ఇప్పుడు అంటే Good Habits గురించి వాటి గురించి మనం చెప్పుకున్నాం. వరల్డ్స్ మోస్ట్ అంటే మంచి హ్యాబిట్ ఏమిటంటే త్వరగా నిద్రలేవడం అని చెప్పారు. రైట్ సార్, ఒక్కసారి బ్యాడ్ హ్యాబిట్స్ చేరుకుందాం. ఈ బ్యాడ్ హ్యాబిట్ అనేది మీరు ఇంతకుముందు ఆల్రెడీ ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, సిగరెట్. ఒక స్టైల్గా కాల్చడం, స్టైలిష్ కోసం మొదలైనటువంటి ఒక చిన్న హ్యాబిట్ అది చీల్చి చెండాడుతుంది వాడి జీవితాన్ని. రైట్ సార్, అలా జరుగుతుంది.
అవును
మరి ఇటువంటి హ్యాబిట్స్ కోసం, ఇటువంటి హ్యాబిట్స్ మాంచడం కోసం డీ అడిక్షన్ సెంటర్స్ కూడా చూసాం మనం. ముఖ్యంగా చాలామంది ఈ మద్యపాన సేవనం, మందు తాగడం వల్ల దానికి డీ అడిక్షన్ సెంటర్స్ అవి వస్తున్నాయి. బట్ ఒక్కసారి డీ అడిక్షన్ సెంటర్స్ లేవనుకుందాం, అవి లేనప్పుడు తనని తాను నియంత్రించుకోవడం ఎలా గలడా? నియంత్రించుకోగలడంటారా మనిషి?
సో ఇక్కడ కొంత ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనం ఏమంటాము అంటే ఆ వ్యక్తికి ఎంత పట్టుదల ఉంది అనేది, ఎంత will power ఉంది అని మాట్లాడుతుంటాం. చాలా సందర్భాల్లో చాలామందికి ఈ will power ఎంత ఆలోచించినా కూడా సరిపోదు కొన్ని అలవాట్లను దూరం చేసుకోవడానికి. సిగరెట్ మానేద్దామని ఆ సిగరెట్ తాగుతున్న వ్యక్తికి కూడా ఉంటుంది, ఒక స్టేజ్ తర్వాత రియలైజ్ అవుతాడు, ఇది తప్పు హ్యాబిట్, నేను అనవసరంగా చేసుకున్నాను రియలైజ్ అవుతాడు. కానీ అతని వ్యక్తిగతంగా తనతో తను ఎంత పోరాటం చేస్తాడు అంటే తన యొక్క పూర్తి will power పెట్టినా కూడా వందలో ఒక ఎనభై మంది గెలవలేకపోతారు, ఒక ఇరవై మంది గెలవచ్చు.
ఓకే.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓన్లీ will power ద్వారానే అందరూ అది అచీవ్ చేస్తారని అనుకోలేము.
హ్మ్.
తప్పకుండా ఒకరి సహాయం తీసుకోవాల్సి వస్తుంది. అందుకోసం మీరు అన్నట్టు ఆ సెంటర్స్ చాలా హెల్ప్ అవుతాయి.
ఓకే.
సేమ్ టైం ఎంతొద్దన్నా ఇలాంటి అలవాట్లలో మన చుట్టూ ఉన్న నలుగురు ఐదుగురు ఆ వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళ ప్రభావం చాలా ఉంటుంది.
హ్మ్. ఓ
సో ఒక నేను అడిక్షన్ సెంటరు లేదా అలాంటిది తీసుకోలేనండి, నేను సమాజంలో ఉండాలో నేను మారాలనుకుంటున్నాను అంటే నేను ఇచ్చే సలహా మా ఏంటి అంటే కొన్ని విషయాలు తెలుసుకొని ఆ తర్వాత మనం ఎవరితో ఉంటున్నామనేది చాలా ముఖ్యం.
హ్మ్.
మీ చుట్టూ నలుగురు ఉన్న వ్యక్తులు ఫ్రెండ్స్ సిగరెట్ తాగుతూ మీరు మాత్రం మీ will power తోటి ఎంతైనా కంట్రోల్ చేసుకుంటాను అనుకుంటే ఏదో ఒక రోజు ఆ will power break అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన చుట్టూ కూడా ఆ వాతావరణం సృష్టించుకోవడం చాలా ముఖ్యమైనది.
చాలా ముఖ్యం.